హాయ్ ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో bs3 ఇంజన్స్పై మంచి చర్చ నడుస్తోంది. ఈ ఇష్యూపై కొంత అవగాహన కలిగించడం కోసం నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. bs3 అనగా భారత్ స్టేజ్ 3 ఇంజన్స్. ఈ ఇష్యూ ఇంత ప్రాధాన్యత సంతరించుకోవడానికి ఏకైక కారణం సుప్రీంకోర్టు తాజాగా bs3 ఇంజన్స్తో నడపబడేటువంటి వాహనాల విక్రయాలను ఇండియా మొత్తం నిలిపివేయాలని ఆర్డర్స్ జారీ చేసింది. దీంతో దాదాపు 20,000 కోట్ల విలువైన 8 లక్షలకు పైగా వాహనాలపై ఈ ప్రభావం పడనుంది. ఈ నిర్ణయం దేశం మొత్తం ఏప్రిల్ 1 నుంచి అమలులోకి రానుంది. నిషేధం బారిన పడ్డ వాహనాల్లో 6.71 లక్షల ద్విచక్ర వాహనాలు, 97,000 వాణిజ్య వాహనాలు, 40,000కు పైగా త్రిచక్ర వాహనాలు ఉన్నాయి. ఈ యొక్క నిర్ణయం వాహన తయారీ కంపెనీలకు నష్టాన్ని మిగిల్చేది అయినప్పటికీ ఈ యొక్క నిర్ణయాన్ని తాము ఎంతో ఆనందంగా స్వాగతిస్తున్న వివిధ కంపెనీల సీఈఓలు చెప్పడం శుభపరిణామం. ఎందుకంటే ఈ యొక్క నిర్ణయం దేశ ప్రజలకు అలానే భావి భారత పౌరులైనటువంటి పసిపిల్లలకు ఎంతో మంచిది. ఇక bs3 విశ్లేషణ విషయానికి వస్తే, వాతావరణ కాలుష్యాన్ని అదుపులో పెట్టేందుకు మనం అనుసరించే నియమ నిబంధనలను భారత్ స్టేజ్ ఎమిషన్ స్టాండర్డ్స్ అంటారు. ఈ స్టాండర్డ్స్ని ఇంప్లిమెంట్ చేసే అధికారాలన్నీ సెంట్రల్ పొల్యూషన్ బోర్డ్ చేతిలో ఉంటాయి. దీని యొక్క వర్క్స్ అన్నీ Ministry of Environment and Forest and Climate Change చేతిలో ఉంటాయి. ఈ బోర్డు యొక్క ఆదేశాలను ఫాలో అవుతూ వివిధ రకాల వాహన తయారీ కంపెనీలు 2 వీలర్స్, 3 వీలర్స్, 4 వీలర్స్కు సంబంధించి మోటార్ ఇంజిన్స్ను తయారు చేస్తాయి. ఈ స్టాండర్డ్స్ అన్నీ కూడా యూరోపియన్ రెగ్యులేషన్ను ఆధారంగా చేసుకుని 2000 సంవత్సరంలో ఇండియా మొత్తం ఇంట్రడ్యూస్ చేశారు. ఆ తర్వాత నామ్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలా స్టెప్ బై స్టెప్ అప్డేట్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల వాతావరణ కాలుష్యాన్ని మరింత తగ్గించుకుంటూ ఇంజిన్ యొక్క సామర్థ్యాన్ని, క్వాలిటీని పెంచుకుంటూ వెళ్తారు. అలా bs3 ఇంజిన్స్ను అక్టోబర్ 2010 నుంచి ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అయితే వాతావరణ కాలుష్యం అధికంగా గల కొన్ని పెద్ద పెద్ద నగరాలలో భారత్ స్టేజ్ 4 ఇంజిన్స్ ఆల్రెడీ అమలులో ఉన్నాయి. దాదాపుగా 13 నగరాల్లో ఇండియా మొత్తం ఇవి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. తాజాగా 2016లో ఇండియన్ గవర్నమెంట్ మరొక అడుగు ముందుకు వేసేందుకు భారత్ స్టేజ్ 5ను స్కిప్ చేసి, అయితే ఇండియా మొత్తం 2020 కల్లా భారత్ స్టేజ్ 5ను స్కిప్ చేసి భారత్ స్టేజ్ 6ను అప్లై చేయాలని భావిస్తున్నారు. అయితే వీటి యొక్క ఉపయోగాల విషయానికి వస్తే, మనం స్టేజ్ బై స్టేజ్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళే కొద్దీ ఫ్యూయల్ క్వాలిటీ బాగా ఇంక్రీజ్ అవుతుంది. దానివలన మనం వాతావరణ కాలుష్యాన్ని బాగా తగ్గించుకునే అవకాశం ఉంది. అయితే ఈ క్రమంలోనే పెట్రోల్, డీజిల్ క్వాలిటీని పెంచుకుంటూ వెళ్తారు. వేరే ఉపయోగకరమైన ఫ్యూయల్స్ని ప్రమోట్ చేస్తూ వెళ్తున్నారు. దీనికి కారణాలు ఏంటంటే సెక్యూరిటీని ఇంక్రీజ్ చేయడం కోసం మరియు కాలుష్య నివారణ కొరకు. అలానే సిఎన్జి మరియు ఎల్పిజితో నడిచేటువంటి వెహికల్స్ని బాగా విస్తృతం చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీ, ముంబైలలో ఈ వెహికల్స్ బాగా వాడుకలో ఉన్నాయి. ఇండియా ఇప్పుడు కొత్త రకమైనటువంటి ఫ్యూయల్స్ అనగా biodiesel, ethanol, petrol blends, hydrogen fuel లాంటి ఆధునికరమైనటువంటి ఫ్యూయల్స్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇండియన్ ఆటో ఇండస్ట్రీలో ఎల్పిజితో నడిచేటువంటి వాహనాలను బాగా వాడుకలో తేయటానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇక ఫైనల్గా దీనివలన గొప్ప ఉపయోగం ఏంటంటే 8 సంవత్సరాల లోపు పిల్లలకు ఈ ఫ్యూయల్స్ బాగా హాని కలిగిస్తున్నాయి. అంటే శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులకు దారితీస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని సుప్రీంకోర్టు ఈ సంచలన నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయాన్ని దృష్టిలో ఉంచుకొని వాహన తయారీ కంపెనీలు BS3 ఇంజిన్లతో నడిచేటువంటి నిల్వ ఉన్న 8 లక్షల వాహనాలను మార్చ్ 31 లోపు అమ్మేందుకు భారీ ఆఫర్లను ప్రకటిస్తున్నాయి. ఒక్కో వాహనంపై 25,000 నుంచి 30,000 వరకు డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాయి. Thank you for watching. For more updates, please subscribe.